ఇప్పుడు ఒక ధర్మ సందేహం. కర్మ అనుభవించే తీరాలి. అయితే పూజలు, హోమాలు, అభిషేకాలు ఎందుకు? బయట ఎండ ఉన్నప్పుడు మీరు పని మీద వెళ్ళాలనుకున్నప్పుడు గొడుగు వేసుకుని వెళ్తారు కదా, అప్పుడేం జరుగుతుంది? తక్కువ శ్రమ అనుభవిస్తారు. వాన ఉన్నప్పుడు అంటే తక్కువగా తడుస్తారు. మీరు వేసుకునే గొడుగు ఎండను కానీ వానను కానీ ఆపేసిందా? లేదు కదా. కానీ మీ వరకు ఉపశమనాన్ని ఇచ్చిందా లేదా? గొడుగు వేసుకోవడానికి సరిపడా భాగ్యం మీకున్నప్పుడే మీకు ఆ ఆలోచన తడుతుంది, గొడుగు దొరుకుతుంది. పూజలు హోమాలు చేయడం అన్నదే కర్మను తగ్గించే మార్గాలు, అంతే, పీరియడ్. అవి చేయడానికి, ఆ ఆలోచన రావడానికి రెండింటికి ప్రాప్తం ఉండాలి. ఈ ప్రాప్తం భాగ్యం నుంచి వస్తుంది. కర్మ అనుభవించే తీరాలి, కానీ ఎంత మోతాదులో? దీన్ని బట్టే పూజలు కానీ అభిషేకాలు కానీ చేస్తే వచ్చే ఫలితం ఉంటుంది. దేవుడికి అన్నీ తెలుసు. ఆయన అన్నీ సరైన సమయంలోనే సరైన మోతాదులోనే ఇస్తారు. మనకు అర్థం కాకపోవడం వల్లనే ఇలాంటి ఆలోచనలు వస్తాయి.